మాజీ డిఎస్పీ ప్రణీత్ రావు అరెస్ట్. సిరిసిల్లలో అదుపులోకి తీసుకున్న పోలీసులు హైదరాబాద్ కు తరలింపు. నేడు కోర్టులో ప్రొడ్యూస్ చేయనున్న పోలీసులు. ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నిందితుడు ఎస్ఐబి మాజీ డిఎస్పీ ప్రణీత్ రావును మంగళవారం ఆ రాత్రి పోలీసులు అరెస్ట్ చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలోని ఆయన నివాసంలో అదుపులోకి తీసుకున్నారు. రాత్రికి రాత్రి హైదరాబాద్ కు తరలించారు. పంజాగుట్ట పోలీస్ స్టేషన్ లోనే స్టేట్మెంట్ రికార్డ్ చేసిన అనంతరం బుధవారం ఉదయం నాంపల్లి కోర్టులో హాజరుపరచనున్నారు. ఈ కేసులో పంజాగుట్ట పిఎస్ లో ఆదివారం ఎఫ్ఐఆర్ నమోదైన సంగతి తెలిసిందే. ఈ కాల్ రికార్డింగ్ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ అది ఏదైతే ఉన్నదో ఆ విషయంలో ప్రణీత్ రావు మొత్తానికి అరెస్ట్ అయిండు. ఇక జైలుకు తరలిస్తారా, మరి కోర్టుకు హాజరుపరిచిన సందర్భంలో సరైన సాక్ష్యాధారాలు లేవని మళ్ళీ వెనక్కి పంపిస్తారా అనేది ఈ రోజు తేలిపోతుంది. దీంతో పాటు ఫోన్ ట్యాపింగ్ కేసులో సిఐ దొరికిందంటే, మాజీ డిఎస్పి దొరికిందంటే మరి ఈ ఫోన్ ట్యాపింగ్ ఈయన చేసిండా, ఎవరైనా చేపించిండ్రా, దాని ఎనుకున్న కుట్రేంది, అసలు ఫోన్ ట్యాపింగ్ విషయానికి సంబంధించిన అసలు భాగోతం ఏందనేది కూడా పూర్తిగా బయటపడే అవకాశం ఉంటది. అయితే ఇది కుట్రనా, ఫోన్ ట్యాపింగ్ కు సంబంధించి మాజీ డిఎస్పిని అరెస్ట్ చేయడం కుట్రనా, నిజంగా ఫోన్ ట్యాపింగ్ జరిగిందా, జరిగితే ఆధారాలేంది, ఇవన్నీ కోర్టు నుండి నిర్ధారణ జరగాలి. వీళ్ళు డైరెక్ట్ ఏం రాసిండు, ఆ ఫోన్ ట్యాపింగ్ కేసులో ప్రధాన నింది నిందితుడు మాత్రమే ఇప్పటి వరకు ముద్దాయి కాదు, ఫోన్ ట్యాపింగ్ ఈయన చేసిండు ప్రణీత్ రావు అని నిందితుడిగా పట్టుకొని పోయి కోర్టుకు అప్పచెప్పిండు. మరి ఈ నిందితుడిని కోర్టు ముద్దాయిగా ప్రకటించి జైలేస్తుందా, లేకపోతే ఫోన్ ట్యాపింగ్ లో సరైన ఆధారాలు లేవని విడిచిపెడుతుందా అనేది ఇవాళ తెలుస్తుంది. దీన్ని బట్టి మరింత విశ్లేషణ చేసే అవకాశం మనకు ఉంటది.